ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది రాసి పెట్టుకో తల్లి, నీ సాయి చెప్తున్న మాట ఇది. ఎందుకంటే అక్టోబరు 5వ తారీఖు ఆదివారం రోజు ఉన్నట్లుండిగా మధ్యాహ్నం 12 గంటల తర్వాత జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతావు, అవాక్కవుతావు. అలాగే వెన్నులో వణుకు కూడా పుడుతుంది. ఎందుకు అంటే అకస్మాత్తుగా అప్పుడు జరిగేటటువంటి ఒక పరిణామం, ఒక ఘటన, సంఘటన ఏదైతే ఉందో నిన్ను పూర్తిగా కూడా భయానికి గురి చేస్తుంది, ఆందోళనకు గురి చేస్తుంది, అయోమయానికి గురి చేస్తుంది. అసలు ఎలా ఉండబోతోంది ఆ మలుపు అని అంటే గనక అలాంటి మలుపు నువ్వు ఎప్పుడూ కూడా చూసి ఉండవు. అలాంటి ఒక మలుపు అయితే అకస్మాత్తుగా నీ జీవితంలోకి రాబోతోంది. అది కూడా ఆదివారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత. ఆదివారం 12 గంటల తర్వాత జరిగే ప్రతి ఒక్క విషయాన్ని నీ ఇంట్లో, నీ జీవితంలో, నీ చుట్టూ, నీ తెలిసిన వాళ్ళ దగ్గర జరిగేది ప్రతి ఒక్కటి కూడా గమనించు బిడ్డ. గమనిస్తే అసలు విషయం ఏంటనేది నీకు అర్థమైపోతుంది. అంటే ఇక్కడ నీ కోసం ఒక ముఖ్యమైన విషయం చెప్తానని అనుకోవాలి బిడ్డ. అలాగే అక్టోబరు 5వ తారీఖు శుక్రవారం రోజు ప్రత్యేకమైనటువంటి ఒక మలుపు ఉన్న రోజు నీ జీవితానికి. మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా సాధారణంగా సాగిన నీ జీవితం అయితే ఒక్కసారిగా 12 గంటల దాటిన తర్వాత ఒక్కొక్కటిగా ఆశ్చర్యపరిచే పరిణామాలు, ఘటనలు, సంఘటనలు నువ్వు చూడబోతున్నావు. ఆ పరిణామాలు నీ గుండెను కదిలిస్తాయి, నీ ఆలోచనలకు కొత్త మార్గంలో నడిపిస్తాయి. నువ్వు ఊహించని రీతిలో నిన్ను పరీక్షించే సంఘటనలు కూడా ఎదురవబోతున్నాయి. కానీ ఈ పరీక్షల్లోనే దాగి ఉంది ఒక గొప్ప శుభ సూచన, ఒక మలుపు. అయితే ఆ గొప్ప సూచన ఏంటి, దానివల్ల నీకు జరిగే మంచి చెడులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలైతే ఈ వీడియోలో తప్పకుండా నేను చెప్పబోతున్నా బిడ్డ. కాబట్టి నీ సాయి సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. వదులుకున్నావు అంటే సాయి అస్తమానం వచ్చి కూడా ఎలాంటి సందేశాలు, సూచనలు, జాగ్రత్తలు అసలు చెప్పడు. సాయి అందించినప్పుడు మాత్రమే అందుకోవాలి. ఒక్కసారి మాత్రమే అందిస్తాడు. ఆ సమయంలో ఎందుకు అందిస్తాను ఒక్కసారి అంటే, నీ జీవితంలో మంచి జరగబోతున్నా, నీ జీవితంలో అదృష్టం కలిసి రాబోతున్నా, నీ జీవితానికి మేలు జరగబోతున్నా, నీ జీవితంలోకి ఒక అద్భుతమైన వ్యక్తులు రాబోతున్నా, అప్పుడు నేను వచ్చి నా సందేశం ద్వారా నీకు తెలియజేస్తాను.
లేదంటే నీ జీవితంలో నీకు చెడు జరగబోతున్నప్పుడు, కష్టాల్లో పడబోతున్నప్పుడు, చిక్కుల్లో పడబోతున్నప్పుడు, ఎవరో నిన్ను చెడగొట్టాలని చూస్తున్నప్పుడు, నిన్ను పడగొట్టాలని చూస్తున్నప్పుడు, ఎవరో చెడ్డ వ్యక్తులు నీ జీవితంలోకి ప్రవేశించి నీ పతనం కోరుకుంటున్నారని చూసినప్పుడు, నీకు భారీగా నష్టం కలగబోతున్నప్పుడు మాత్రమే, ఇలాంటి ముఖ్యమైన సందర్భాలు నీ జీవితంలో జరిగే ముందు మాత్రమే నేను వచ్చి హెచ్చరిస్తా బిడ్డ నా సందేశం ద్వారా. ఎంతమంది సాయి భక్తులుండగా ఇది నీ కంట పడింది, నీ చెవిని పడింది, నీ దాకా చేరింది అంటే ఈరోజు నిన్ను నేను ఎంపిక చేసుకున్నానని అర్థం. నీ జీవితంలో జరగబోతాయి నేను చెప్పే విషయాలన్నీ కూడా అని అర్థం. ఆ సమయంలో నీకు సమయంతో సహా చెప్పాను, నీ ముందుంచాను. ఆ సమయాన్ని నువ్వు ప్రశాంతంగా ఉండి ప్రతి ఒక్క పరిస్థితిని, ఒక్కొక్క ఘటన సంఘటనని గమనిస్తూ పోయావు అంటే నీ జీవితంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి నీకు అర్థమైపోతుంది. ఆ సమయంలో నువ్వు చిరాగ్గా ఉన్నా, చికాగ్గా ఉన్నా, అసహనంతో ఉన్నా, ఏమరపాటుతో ఉన్నా, నిర్లక్ష్యంతో ఉన్నా, అలాంటివి నీ దగ్గరికి వచ్చినా నువ్వు గుర్తించలేవు. మరి నీ జీవితంలోకి రాబోతున్నవి మంచా చెడా విషయాలు ఏంటి ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు ఏం జరగబోతోంది ఆదివారం 12 గంటల తర్వాత? అంతవరకు సాధారణంగా సాగిపోతున్న లైఫ్ ఒక్కసారిగా ఎందుకు మలుపు తిరుగుతుంది? అసలు విషయం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బాబా గారు ఏదో మర్మాన్ని అయితే దాచి తీసుకువచ్చారు ఈరోజు సందేశంలో. అది తెలుసుకోవాలి అని అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. విషయాన్నంతా బాబా గారు అక్కడ దాచి ఉంచారు, చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యకైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సుబ్రహ్మణ్య గురూజీ గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మీ మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, అసలు ఆదివారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత నీ జీవితంలో ఏం జరగబోతోందో తెలుసుకునే ముందు నీ గురించి రెండు ముక్కలైతే నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. రెండు విషయాలైతే నువ్వు తప్పక తెలుసుకుని తీరాల్సిందే. ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉంటావు బిడ్డ. అందరిలో కూడా ప్రత్యేకంగా ఉంటావు, ప్రత్యేక స్వభావమైన కూడా కలిగి ఉంటుంది. అయితే నువ్వు ఏదైనా కూడా ఏది చేసినా కూడా నీ యొక్క ప్రత్యేకతని చూపించుకునేందుకే ప్రయత్నిస్తావు. అలాంటి ఒక స్వభావం. నీకు పొగడ్తలంటే కూడా చాలా ఇష్టం బిడ్డ. ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు నువ్వు సొంత నిర్ణయాన్ని తీసుకోవటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. అయితే నీకు కాస్త ఎలా లగ్జరీగా ఉండాలి, సుఖవంతంగా సౌకర్యవంతంగా ఉండాలి అన్న ఆలోచన ఉంటుంది. అలాగే అందంగా ఉండాలి, నేను అందరిలో ప్రత్యేకంగా కనబడాలి అని ఏం చేసినా కూడా కొంచెం ప్రత్యేకత అన్నది చూపిస్తూనే ఉండే ఒక వ్యక్తివని నీ గురించి అయితే ఖచ్చితంగా చెప్పాలి బిడ్డ. ఇలా చాలా ప్రత్యేకాన్ని తెచ్చుకుంటావు కూడా, నువ్వు ఎంతో గౌరవాన్ని కూడా సంపాదించుకుంటావు. అయితే వ్యక్తిగతంగా ఎలా చూస్తే ఇక గత కొంతకాలంగా పనులు జరగటంలో కాస్త ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఏది అనుకున్నా కూడా జరగట్లేదు, ఏది అనుకున్నా ముందుకు వెళ్ళట్లేదు. పనులు ఆటుపోట్లు అన్నవి ఎదురవుతూ ఉన్నాయి, వ్యతిరేకాలు అన్నవి ఎదురవుతూ ఉన్నాయి. పరిస్థితి ఎలా ఉంది అంటే ఏదో ఒకలా ఉంది. ఎక్కడా కూడా జంకకుండా భయపడకుండా నీ పని నువ్వు చేసే చాలా పటిష్టమైనటువంటి ఆలోచనలతో నువ్వు పని చేసుకుంటూ ఏదైనా కూడా నీదైన శైలిలో ముందుకు వెళ్ళే స్వభావం కలిగి ఉన్నావని కూడా చెప్పాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని విధాలుగా కొన్ని కొన్ని ప్రయత్నాల్లో కొన్ని సమస్యలు ప్రధానంగా ఎదుర్కొంటూ వస్తున్నావు బిడ్డ. ఏ సమయంలో ఊహించని విధంగా నీకు మధ్యాహ్నం వచ్చేటటువంటి ఒక వార్త ఉంది చూసావా, నీకు చాలా ప్రత్యేకంగా ఉంటుందని చెప్పాలి. అయితే అనుకోని ఆహ్వానమైనా లభించవచ్చు. 12 గంటల తర్వాత నీకు ఒక ఆహ్వానం రావచ్చు. అది ఒక సమావేశం కోసం కావచ్చు, ఒక పండగ కోసం కావచ్చు, ఒక పిలుపు కోసం కావచ్చు, ఏదో ఒక శుభకార్యం కోసం కావచ్చు, లేదా నీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి కోసం కావచ్చు, ఒక అప్రత్యక్షమైనటువంటి ఒక సందేశం కూడా కావచ్చు. ఆ యొక్క ఆహ్వానం నీలో ఒక కలవరాన్ని కలిగిస్తుంది. నేను వెళ్ళాలా వద్దా, లేకపోతే దూరంగా ఉండాలా అని నువ్వు నీలో నువ్వే ప్రత్యేకంగా ఆలోచించుకుంటావు. అయోమయంలో పడిపోతావు, సందిగ్ధంలో పడిపోతావు, ప్రశ్నార్థకంగా ఆలోచించడం మొదలు పెడతావు. ఏం చెయ్యాలి నేను ఇప్పుడు అంటే ఆ పిలుపు అలా ఉంది అంటే ఒకవేళ నీకు నచ్చని వ్యక్తుల నుంచినా, ఇది వరకు మీ మనస్పర్ధలు వచ్చి దూరం ఉన్న వ్యక్తుల, అసలు మీరు ఊహించినటువంటి ఒక వ్యక్తుల, లేదంటే మీరు వెళ్ళే స్థాయి కాదా, అది కింద స్థాయి కావచ్చు, పై స్థాయి కావచ్చు, లేదా అక్కడ మీకు ఇష్టం లేని వ్యక్తులు వస్తారా, ఇలా ఏదో ఒక కారణమైతే ఉంటుంది. ఆ పిలుపు పిలుస్తారు కదా, అక్కడికి వెళ్ళటానికి నువ్వు ఇంతగా ఆలోచించటానికి కారణం ఈ వీటిల్లో ఏదో ఒకటి ఉంటుంది. ఆ సమయంలో అది కూడా అకస్మాత్తుగా పిలుపు వస్తుంది నీకు. దానికోసం నువ్వు సిద్ధంగా లేవు. నువ్వు ఆ తర్వాత నీ పనులు ఏమున్నాయో అవి పూర్తి చేసుకోవాలని వాటి కోసం సిద్ధంగా ఉన్నావు, వాటి గురించి ఆలోచిస్తున్నావు. అలాంటి సమయంలో అకస్మాత్తుగా పిలుపు రావటము ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. ఆ సమయంలో నువ్వైతే అయోమయంలో పడిపోతావు, ప్రశ్నార్థకంగా ఆలోచించడం మొదలు పెడతావు. అలాగే ఆ యొక్క ఆహ్వానం వెనుక ఒక ఆశ్చర్యం దాగి ఉందని నీకు తెలియదు బిడ్డ. నువ్వు వెళ్ళిన చోట నువ్వు ఊహించని వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ఆ కలయిక ఎలా ఉంటుందో తెలుసా? నీ జీవితంలో కొత్త అధ్యాయానికి తలుపు తెరుస్తుంది. అయితే ఈ మధ్యాహ్నం తర్వాత ఏమవుతుంది? బంధాల్లో కూడా కొన్ని మలుపులైతే ఉన్నాయి బిడ్డ. ఈ సమయంలో ఒక స్నేహబంధం కొత్త మలుపు తిరగచ్చు. ఈ సమయంలో ఆ స్నేహబంధం ఏ మలుపైనా తిరగచ్చు. ఎప్పటి నుంచో దూరంగా ఉన్న ఒక స్నేహితుడు మళ్ళీ దగ్గర అవుతారు. లేదా నువ్వు ఎంతో నమ్మినటువంటి వ్యక్తి నిన్ను ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేలా ప్రవర్తించవచ్చు. ఈ సంఘటన మొదట కొంత గాయం కలిగించిన ఆ తర్వాత అది ఒక హృదయానికి ఉపశమనం ఇస్తుంది. ఆ స్నేహబంధమే ముందు ఉన్నటువంటి కష్టాల్లో నీకు బలంగా నిలుస్తుందని అర్థం బిడ్డ. ఎందుకంటే ఇక్కడ ఆ విషయం కూడా చెప్పాలి. ఇప్పుడు ఆ స్నేహబంధమే నీకు రాబోయే రోజుల్లో నీకు ఒక బాసటగా, ఒక అండగా, కష్టాల్లో చేదోడు వాదోడుగా నీకు నిలుస్తుందని కూడా చెప్పాలి. అలాగే ఆర్థిక విషయాల్లో కొంత పరీక్షగా కూడా ఉంటుంది. నీకు ఈ 12 గంటలు దాటిన తర్వాత ఒక ఆర్థిక నిర్ణయం నీ ముందుకు వస్తుంది. నువ్వు డబ్బు పెట్టుబడి పెట్టే విషయం, ఇక్కడ పెట్టుబడి పెట్టాలా లేక వెనక్కి తగ్గాలా, అసలు పెట్టొచ్చా వద్దా అన్నదానిపైన సందిగ్ధంలో పడిపోతావు. ఒకవైపు లాభం కనపడుతోంది, మరోవైపు ఇంకొక వైపు నష్టం కనపడి నిన్ను భయపెడుతుంది. ఈ సమయంలో నువ్వు తీసుకునే నిర్ణయం నీ యొక్క తర్వాత వారాల పరిస్థితిని, నీ యొక్క ఆర్థిక స్థితిని బలపరుస్తుంది, లేక దెబ్బతీయొచ్చు కూడా. అందుకే ఈ సమయంలో ఓపిక, సహనం, తెలివితేటలు చాలా అవసరం బిడ్డ. ఈ 4 రోజులు కూడా నీకు ఒక రహస్య సంకేతం కూడా ఒకటి ఉంది. ఈ 4 రోజుల్లో నీకు ఒక రహస్య సంకేతం లభించే అవకాశం ఉంది. అది ఒక కళ రూపంలో కావచ్చు, లేదా వ్యక్తుల మాటల రూపంలో కావచ్చు. మొదట ఆ మాటలు నీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అయోమయంలో పడచ్చు. ఏంటిది బాబా ఎలా అని అర్థం కాని సందిగ్ధంలో కూడా ఉండిపోతావు. కానీ ఆ రహస్యమే నీ భవిష్యత్తుకు దారి చూపే దీపం అవుతుంది తల్లి. దీన్ని గుర్తించి నీ జీవితంలో ముందుకు అడుగు వేస్తావు. అయితే అదే విషయం ప్రేమలో అనుకుని పరిణామాలు కూడా జరుగుతాయి. అలాగే 12 గంటల తర్వాత ప్రేమ సంబంధాల్లో కూడా ఒక ఊహించని సంఘటన చోటు చేసుకోబోతుంది. నీకు ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి అకస్మాత్తుగా నీ ముందుకు వచ్చి నువ్వు ఊహించినటువంటి మాటలు అయితే చెప్తారు. ఆ మాటలు నీ యొక్క హృదయాన్ని గాయపరచవచ్చు లేదా ఆనందంలో కూడా నింపేయవచ్చు. ఈ పరిణామం భావోద్వేగాల్లో నీ యొక్క భావోద్వేగాలను కుదిపేస్తుంది. కానీ ఆ విషయం ఒక విషయం మాత్రం ఖాయం బిడ్డ. ఈరోజు ప్రేమ అనే భావన కొత్త కోణంలో భావిస్తారనే చెప్పాలి. అయితే నీకు ఈరోజు మధ్యాహ్నం అంటే ఆదివారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత జరిగే ప్రతి సంఘటన వీటన్నింటికీ ఒక సంకేతం మాత్రమే. ఇక ముందు నువ్వు మునుపటి మార్గంలో నడవలేవని, నువ్వు నీ జీవితం ఒక కొత్త దిశలో పయనం అవుతుందని ఎంతో విశ్వాసంగా నీ సాయి అయితే ఈరోజు నీకు చెప్తున్నాడు బిడ్డ. ఇదివరకటలా నీ జీవితం అయితే ఉండదు. మొదట కఠినంగా అనిపించిన ఆ దారిలో నడిచిన నీకు చివరికి విజయమే లభిస్తుందని చెప్పాలి. అయితే ఈ అక్టోబరు ఆదివారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత నువ్వు ఎదుర్కొనే ప్రతి పరిణామం కూడా ఒక బలమైనటువంటి మలుపు. అది సంతోషాన్ని ఇస్తుంది, బాధను ఇస్తుంది, చివరకు అది నీ జీవితాన్ని కూడా ఒక మలుపు తిప్పేసి మార్చేస్తుందని చెప్తాను బిడ్డ. కాబట్టి ఈ రోజు 12 గంటల తర్వాత నీ చుట్టూ జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా మనసు పెట్టి గమనించు. అది నీ జీవిత గమనాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది. ఆ యొక్క దిశలో నీ భవిష్యత్తు కూడా దాగి ఉందనే విషయాన్ని నువ్వు గమనించి ముందడుగు వేసినట్లయితే నీ జీవితం మరింత సాఫీగా ఆనందంగా ముందుకు వెళ్లేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి నీ సాయి చెప్పిన ప్రతి మాటని కూడా నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎన్నో మలుపులు తిరగబోతున్నాయి ఆదివారం మధ్యాహ్నం తర్వాత. ఎంతో మంది నీతో మాట్లాడొచ్చు, ఏదేదో విషయాలు నీ గురించి చర్చించొచ్చు, నీతో చర్చించొచ్చు. అక్కడంతా కూడా నీ భవిష్యత్తుకి ఒక పునాది పడుతోందని నువ్వు అర్థం చేసుకో. అదేదో వాళ్ళు చెప్పారులే, నేను విన్నానులే అని ఇలా వినేసి అలా వదిలేయకు, కొట్టి పడేయకు. అందులో నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం దాగి ఉందని ప్రతి ఒక్క మాట వెనుక, ప్రతి ఒక్క పిలుపు వెనుక, ప్రతి ఒక్క చేత వెనుక కూడా నీ గురించి ఒక మంచి ఉద్దేశమే ఉద్దేశించబడిందని నువ్వు ఆలోచించి అడుగులు వెయ్యి. ఏది దిక్కు తోచుకోలేని స్థితిలో ఉన్నావు అనుకో, నీ సాయి ఉన్నాడు కదా. మోయలేని భారాన్నంతా కూడా నీ సాయి మీద మోపి చూడు. దిక్కు తోచని స్థితిలో బాబా నాకు దారి చూపు అని ఒక్కసారి అడిగి చూడు. ప్రతి క్షణం నీ తండ్రి నీతో ఉండి నీకు మార్గనిర్దేశనం చేస్తూ నీ భారాన్నంతా మోస్తూ నిన్ను ఎటు నడపాలో, ఎటు తీసుకువెళ్ళాలో, నీకేం ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో అన్నీ కూడా ఆ సమయానికి అందిస్తూనే ఉంటాను బిడ్డ. నువ్వు చెయ్యాల్సింది శ్రద్ధా సబూరితో ఉండటం, నీ సాయి మీద ప్రేమతో ఉండటం, నీ సాయిని నమ్మటం, విశ్వాసించటం. ఇంతే నువ్వు చేయాల్సింది. ఆ పైన జరిగేదంతా నీ సాయి చూసుకుంటాడు, నీ భవిష్యత్తుని తీర్చిదిద్దుతాడు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.